మానవులందరికీ ధర్మాచరణ, ఆరోగ్య ఆహార విధానం, తోటి ప్రాణుల సంరక్షణ మొదలైన విశేషాల యందు అవగాహన కల్పించడం కొరకు శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్టు కృషి చేస్తుందని ట్రస్టు వ్యవస్థాపక సభ్యులు మాతా సరళాదేవి అన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం వెల్కటూరు గ్రామంలో ట్రస్టు స్థాపించి 15 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోకులాశ్రమ వ్యవస్థాపకులు మధుసూదనార్యులు, మాతా సరళాదేవి, ఆధ్యాత్మిక గురువులు సత్యజిత్, ఆస్ట్రాలజిస్ట్ ఎన్విఎస్ రాజా, ట్రస్ట్ సభ్యులు మోహనయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాతా సరళాదేవి మీడియాతో మాట్లాడారు. ప్రజలందరికీ ఆత్మజ్ఞానం అందుబాటులోకి తీసుకురావడం కొరకు రాజయోగ పద్ధతిలో ఉపదేశాలు అందిస్తూ ఇప్పటి వరకు 300 మంది శిష్యులకు గోకులాశ్రమంలో శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు చోట్ల నిత్యాన్నదాన వితరణ కార్యక్రమాలు, ఉచిత యోగా తరగతులు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆ భగవంతుని కృప ప్రజలందరిపై ఉండి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఆశ్రమం 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో జరిపినటువంటి బ్రహ్మోత్సవంలో పాల్గొన్నటువంటి శ్రీ సత్యాజిత్తు మాస్టారు వారి సతీమణికి, వారు చేసినటువంటి ఈ ఆశ్రమ నిర్మాణంలో వారు చేసినటువంటి కృషికి, వారు ప్రతిష్ఠించినటువంటి అన్ని ఆలయమూర్తులకి కృతజ్ఞతాపూర్వకంగా వారిని సన్మానించడం జరిగింది. వారితో పాటు మాకు ఈ ఆశ్రమ నిర్మాణంలో కానీ ఈ ఆశ్రమ కార్యక్రమాలలో కానీ సహాయ సహకారాలు అందిస్తూ వచ్చినటువంటి శ్రీ ఎన్విఆర్ రాజా గారికి, శ్రీ మోహనయ్య గారికి మా యొక్క ధన్యవాదాలు సమర్పిస్తూ వారికి చిన్న సన్మానం చేయటం జరిగింది. ఈ విధంగా ఆ పెద్దలను సత్కరించడం ద్వారా మనని మనం సత్కరిస్తున్నట్లుగానే భావిస్తూ, అలాగే ఇందులో పాల్గొన్నటువంటి చిరంజీవులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలగాలని, ఇటువంటి బ్రహ్మోత్సవాలు ఈ ఆశ్రమం నిరంతరము జరుపుకుంటూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.